Hello everyone, welcome back our channel. ఈరోజు ఒక మోరల్ స్టోరీ అనేది చెప్తాను. అది కూడా ఏంటి అంటే స్నేహం కోసం అనే కథ. సో ఇందులో మీకు లాస్ట్లో నీతి కూడా ఏంటి అనేది తెలుస్తుంది కథ వింటే. ఒక అడవిలో జింక, కాకి, ఎలుక, తాబేలు ఉండేవి. ఈ నాలుగు ప్రాణ స్నేహితులు. రోజూ సాయంత్రం తాబేలు ఉండే కొలను ఒడ్డున ఇవి కలుసుకొని కబుర్లు చెప్పుకునేవి. ఓ రోజు సాయంత్రం కొలను ఒడ్డున స్నేహితుల కోసం ఎదురుచూస్తున్న తాబేలు అటుగా వెళుతున్న ఓ వేటగాడి కంటపడింది. వెంటనే అతడు దాన్ని పట్టుకొని సంచిలో వేసుకొని ముందుకు కదిలాడు. అప్పుడే స్నేహితుల కోసం కొలను వైపు వస్తున్న కాకి ఇది గమనించింది. విషయాన్ని జింక, ఎలుకలకు చెప్పింది. తమ స్నేహితుణ్ణి ఎలా కాపాడుకోవాలా అని మూడు తీవ్రంగా ఆలోచించాయి. ఇంతలో ఎలుకకు చక్కటి ఉపాయం తట్టింది. దాన్ని జింక కాకికి చెప్పింది. ఎలుక ఉపాయం ప్రకారం జింక వేటగాడి ముందు నుంచే వేగంగా పరిగెడుతూ వెళ్ళింది. కొంత దూరం వెళ్ళాక వేటగాడి వెళ్ళే దారిలో చనిపోయినట్లు పడుకుంది. కాకి దాని మీద వాలి కళ్ళు పొడుచుకొని తింటున్నట్లు నటించింది. అది చూసి ఈరోజు జింక మాంసం దొరికిందని వేటగాడు సంబరపడిపోయాడు. తాబేలున్న సంచిని భుజం మీద నుంచి కింద పెట్టి జింకను ఈడ్చుకుపోవడానికి తాడు కోసం వెతకసాగాడు. ఇదే సరైన సమయమని భావించిన ఎలుక తాబేలు ఉన్న సంచిని కొరికేసింది. దాంతో తాబేలు బయటపడి దగ్గరలోని పొదల్లోకి వెళ్ళిపోయింది. జింక మీద కూర్చొని ఇదంతా గమనించిన కాకి కావు కావుమంటూ ఎగిరిపోయింది. ఉపాయం ఫలించిన తాబేలు తప్పించుకుందన్న విషయం అర్థం చేసుకున్న జింక వెంటనే లేచి పారిపోయింది. చనిపోయిందనుకున్న జింక లేచి పరిగెట్టేసరికి వేటగాడు నివ్వెరపోయాడు. జింక పోతే పోయింది, తాబేలును తీసుకెళ్దామనుకుని సంచిని తీసేసరికి అందులో తాబేలు లేదు. దొరికిన దాంతో తృప్తి పడక అత్యాశకు పోయానని వేటగాడు పశ్చాత్తాపపడ్డాడు. ఎలాగైతేనేం తమ మిత్రుణ్ణి కాపాడుకోగలిగామని కాకి, జింక, ఎలుక ఎంతో సంతోషించాయి. చూసారా పిల్లలు, జంతువులే అయినా చక్కని ఉపాయంతో తమ స్నేహితుడిని ఎలా కాపాడుకున్నాయో. ఉపాయంతో ఎంతటి అపాయం నుండైనా తప్పించుకోవచ్చు. అంటే మనం ఎంత కష్టం వచ్చినా సరే, ఎలాంటి ప్రాబ్లంలో ఉన్నా సరే, మనకి మంచి ఆలోచన అనేది ఉంటే ఆ ఉపాయం నుంచి మనం ఈజీగా ఆ ప్రాబ్లం నుంచి బయటపడగలం. అలా అది ఎవరి ద్వారా అయినా అవ్వచ్చు, మీ ద్వారా అయినా అవ్వచ్చు, లేదా మీ స్నేహితులైనా మిమ్మల్ని కాపాడవచ్చు. ఇలా ఈ స్టోరీ ద్వారా మనం తెలుసుకున్న నీతి ఏంటి అంటే ఉపాయంతో ఎంతటి అపాయం నుండైనా తప్పించుకోవచ్చు. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.